ఏందో
ఏంది ఉంది ఆడపోతున్నా నువ్వు వచ్చా?
పాసు పోతుంటే పుట్టే తెస్తావేంది? పాసు పోతుంటే
నీ పొలంలో పోసుకో, ఏడెందుకు పోతున్నావు టాయిలెట్ అంటున్నా?
అద్దెగా పొలంలో పోతానంటే రోడ్డు మీద ఉచ్చ పోసుకుంటే కానీ నీ దౌర్జన్యం ఏందట?
దౌర్జన్యం ఎవడు ఎవడు దౌర్జన్యం చేస్తున్నాడు? నువ్వు ఏడెందుకు పోసే పాసా?
ఎవరికి చెప్పు. పా పాస ఒరే
ఎత్తు. ఏయ్
ఓ నీ అబ్బా ఆపరదే.
ఈడే తెస్తాడేంది ఈయన?
పోయి నువ్వు దమ్ముంటే పోయి, ఎందుకు పోతున్నావు నువ్వు వాడా? పోయి నువ్వు దమ్ముంటే పోయి, ఎందుకు పోతున్నావు నువ్వు వాడా?
ఇది నీ నీ ఒక్కటి దాని పొలం దేశం మీద చాలా మందికి ఉంది. నేను వెళ్ళి దారిని వెళ్తా పోసుకున్నాను.
అవును, ఎవడు పోయమన్నా అన్నా నిన్న అక్కడ?
ఇదే నీ చెట్లు పుట్టలు పుచ్చ పోసుకున్నారంటయ్యా.
ఎట్ట పోతా పోయకూడదు, నువ్వు బాత్రూంలో పోసుకొని ఇంట్లో.
బాలే చెప్పొచ్చు. అరే ఏంది పుట్టే తెస్తాడు?
నువ్వు తీ, నువ్వు దమ్ముంటే ఏ పాస్ పోతావేంది?
ఇదిగో అయ్యా నేను చెబుతున్నా, మేము రైతులమి, మాకు ఒక యూనియన్ ఉంటుంది.
అవునా, నిజమా?
నువ్వు అలా తప్ప ఇది కాదు, ఏదన్నా తప్పు చేస్తే మనిషి శిక్షించాలి. కానీ నువ్వు పాస్ పోతే నువ్వు
నువ్వు బాబాయ్ ఇంట్లో పోసుకో పాసా. ఇంట్లో బాత్రూమ్ ఉంది నీకు?
ఉందా ఇంటికి వెళ్ళిన దాకుంటే పాసా, ఇంటికి వెళ్ళిన దాకుంటే పాసా,
అడ్డు పెట్టుకో, చెయ్యి అడ్డం పెట్టుకుని వెళ్ళు.
దాకుంటే పాసా, ఇంటికి వెళ్ళిన దాకుంటే పాసా.
అడ్డు పెట్టుకో, చెయ్యి అడ్డం పెట్టుకుని వెళ్ళు.
ఇదేందా ఎవరికైనా చెప్పు, పొలం నుంచి ఇంటికి వెళ్ళిన దాకా పాస్ ఉంటుందా?
నువ్వు పాస్ పోతే ఫోటో తీస్తా నిన్ను.
నువ్వు పుట్టి దియ్యి, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తా వెళ్తా నేను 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 రోడ్డు మీద పాస్ పోసుకుంటే నువ్వు పుట్టేది నేను పొలం నేను పొలం ఏడయ్యా, నేను పొలంలో ఎందుకు పోతున్నాను?
దేనికి దేనికి వెళ్తా? దేనికి వెళ్తా? వెళ్ళిపా, ఏడ పోతున్నా?
నేను పోతున్నాను,
అది కట్టు కదా, అది కట్టు కదా నీకు.
నాగన్న ఈ గట్టుకొస్తావా నాగన్న?
నీ పొలంలో పోసుకో.
నేను పొలంలో పోసుకునేది.
నీ పొలం ఏం బాగుండాలి, యువతల పొలం పోవాలా?
ఏం మాట్లాడుతున్నావయ్యా? అది ఏం మాట్లాడుతున్నావంట కాదు.
పోయి బాక. అరే మళ్ళీ
ఇదిగో నేను చెబుతున్నాక, నేను ఎప్పుడు నుంచి పొలంలో నుంచి వస్తున్నా, నాకు వచ్చే పాస్ ఇది కడుపు నిండిపోతుంది, పోయాల్సిందే.
నిండిపోతే ఏడ పోతా?
ఇదేంది నీ పొలం లేదు, ఏడుంది పొలము?
పోయొద్దు, పోయొద్దు బాబాయ్.
ఏం మాట్లాడుతున్నా అసలు? అసలు మీ దేవురు, అసలు మీ దేవురు
నాది బోడిపాలెం, అవసరమా నీకు ఊరు?
బోడి పొలం అంటే ఊరు,
నాది బోడిపాలెం, అవసరమా నీకు ఊరు?
బోడి పొలం అంటే
అంటే ఎస్.
మరి నేనైతే పొలం నుంచి ఎక్కడి నుంచి వస్తుంటే నీ పొలం అయితే అది ఎవరికైనా చెప్పి ఏం మాట్లాడుతున్నా?
ఏది పోయొద్దండి సార్. ఒక్క నిమిషం రైతు, నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ పాస్ పోయడం నాకు ఇష్టం లేదు.
ఇక్కడ మరి ఎక్కడ పోయాలి?
ఏడ పోయాలంటే ఇంట్లో పోసుకో.
ఎక్కడ పోయాలి? నేను ఇంటికి వెళ్ళిన దాకా ఉంటారు ఎవరన్నా?
ఎవరు
ఎవరికైనా ఈ చుట్టుపక్కల ఎవరికైనా చెప్పండి, పాసు ఇంటికి వెళ్ళి దాకా ఉంటారా?
ఈ చుట్టుపక్కల ఎవరిని పిలవమంటావేంది? నువ్వు తప్పు చేస్తా.
ఏం మాట్లాడుతున్నావు? అదో ఒరే మీదేంద్ర, ఒరే మీదేంద్ర
నువ్వు పోయి, నువ్వు పోయి, నువ్వు పోయి ఎందుకు పోతున్నావు నువ్వు వచ్చా?
తమ్ముడు, నేను చెబుతున్నా, పాసు పోసుకుంటే తప్పేందే
ఏం చేస్తావంట? నువ్వు పాస్ పోయొద్దు.
కాదు, పాసు పోస్తా
నువ్వు ఇక్కడ పోతే నేను ఊరుకోను బాబాయ్, నీ ఇష్టం వచ్చిన కాడ పోసుకోపో, ఇక్కడ పోయి బాగా.
తమ్ముడు, నా చెప్పేది నువ్వు.
చెప్పు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
పాసు పోస్తానికి దానికి అబ్జెక్షన్ అంటున్నావు కాబట్టి మరి ఇంకెక్కడనే పాసు పోసుకోవాలి.
చెప్పా కానీ ఇంట్లో పోసుకోమని.
ఇంటికి అంటున్నావు, ఏమనుకున్నావు కదా బాగోదు నీకు చెబుతున్నా.
దేనికే నువ్వు ఎడపోయొద్దు, వెళ్ళిపో.
పాసు పోసుకొని పోయా. ఏయ్, నేను చెబుతున్నా, నా సంగతి నీకు తెలియదు పూర్తిగా.
దేనికి ఇక్కడ పోయొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
పాసు ఆపేమనుకో, ఏమైనా తప్పు చేస్తే దాన్ని మళ్ళీ ఎవరికైనా పది మంది పిలవాలి.
నువ్వు మర్యాద ఏంది?
కానీ నువ్వు ఇది మాత్రం
వద్దు వెళ్ళిపో. ఏ సంచిటి సంచి
నా సంగతి నీకు తెలవదంట.
ఏం చేస్తావా?
మామూలు కదా అసలు నేను
ఎల్లు అల్లు అర్జున్ గాడు మట్టుగుడు.
ఇప్పుడు పోయొద్దు బాబాయ్.
తెలుసా?
బాబాయ్ ఇదిగో మర్యాద యోతన పోయి బాక నువ్వు.
బాబాయ్ అంటున్నావు, పాసు పోయొద్దు అంటున్నావు. ఏది నువ్వు మాట్లాడేదంటే న్యాయం ఏది?
ఏ ఏం న్యాయం కావాలి నీకు?
పాసు పోసి ఆపుతున్నావు నువ్వు.
పోయొద్దు.
తెలుసా? ఏమనుకున్నా కావాలా అనుకున్నా కావాలా షుగరా బీపీ నీకు అనవసరం.
షుగర్ ఉందా నీకు? షుగర్ ఉందా నీకు?
ఎన్ని పడుతుంది అసలు నువ్వెవరివే?
ఏంది?
ఎవరివే?
నేను పబ్లిక్.
ఎవడ్రా ఎరుపుకు, ఎవడ్రా నువ్వు మాట్లాడి?
పబ్లికా? నేను రైతుని.
రైతు బిడ్డానా గల్లీ ఎగరేసుకొని మరి చెప్తా, జై జవాన్ జై కిసాన్.
నేను పెద్ద పొలంలో ఉండి పొలంలో పోసుకుంటాను, ఏడపోతే పొలం దాటి వచ్చేసాను కదా.
నీ పొలంలో పోసుకో రైతు. అదే సంచోటి తెచ్చే బాంబులు ఉన్నాయా అదేమున్నాయి దాంట్లో?
బాంబులు ఉన్నాయా? ఏమో నన్ను తీసుకెళ్ళిన సంచి పళ్ళు కాబట్టి కూడి తింటా నువ్వు?
కా నేనా నేను నేను ఏం తిన్నా?
ఆ కూడి తినవా? పొలం వెళ్ళి కూడి తినవా?
నేను బిర్యానీ తింటా. కా నేనా నేను నేను ఏం తిన్నా?
ఆ కూడి తినవా? పొలం వెళ్ళి కూడి తినవా?
నేను బిర్యానీ తింటా.
అన్నము, ఇగో వాటర్ బాటిల్, ఇగో పాచక్కాలు ఏదాకా మరి తిన్నా కూడా పాసపోయాడు.
ఇప్పుడు ఐదాగే ఇక్కడ పోతుంది, నువ్వు వచ్చా? ఏడా ఏడ పోయొద్దు.
ఇక్కడ పోయాడు. భలే సరిపోయింది నీ ప్రాంగత.
నువ్వు పోయొద్దు అన్నా నేను.
నాయన అటు ఆడోళ్ళు నాట్లేస్తున్నారా బాబు?
నాట్లయితే ఆడికెళ్ళి పోసుకో, వాళ్ళు ఎదురు ఆడికెళ్ళి పోసుకో, పో ఆడికెళ్ళి పోసుకో.
అదో ఆడోళ్ళు నాట్లేస్తున్నారు, ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళమంటావు తెలుసా? నేను బండ కట్టే పెత్తాం వెళ్ళి నిన్ను. ఏ ఊరు అసలు?
ఏమై ఏ మాదా మీ మీదే ఊరు?
అసలు మీదే ఊరు? అసలు మీదే ఊరు? నీ పొలం అంటే అసలు మీ ఎవరు నువ్వు? మా దేవురు ఏంది? బేతపూడి మాది.
అయితే అయితే
బేతపూడి నుంచి పొలం నుంచి వచ్చేటప్పుడు నువ్వు ఆపేది ఏంది నన్ను?
వేసపూడి నుంచి వచ్చిపోతానికి వచ్చాడు పాపం.
నా దా రోడ్డు మేము పోసుకుంటున్నా.
ఏ రోడ్డు మీద పోయొద్దు బాబాయ్.
ఇదిగో పొలం ఏది? ఎన్ని చెట్లు పుట్టలు నేనేం
ఏ ఇదిగో గురువు గారు పోయి బాక నువ్వు, నాకు నచ్చలా.
నేను చెప్పేది కరెక్ట్. నువ్వు నువ్వు చెప్పినా నేను చేసేది చేసేది ఇక్కడ.
చెయ్యి చెయ్యి చెయ్యి, నీకు దమ్ముండి చెయ్యి.
సరే
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
దమ్ముండి చెయ్యి.
ఇంకా నేను ఎంతవరకు నమ్ముతానమ్ము. ఓర్పు చేసి ఏంటంటే ఇక్కడ కడి బుబ్బ పోతుంది ఇక. నేను నీ అవసరమైతే నేను ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు?
పట్ట పగిలిపోతుందేడా, పట్ట పగిలిపోతుందేడా.
ఏం చేస్తావు?
ఏమనుకునేమో
ఏం చేస్తావు? ఏంది లేనిపోయింది రాళ్ళు తీసి కొడతావేంది నా మీద నువ్వేమన్నా?
వాళ్ళేంది కాదు, ఏదో వచ్చాడు దూరం, ఏదో పాపం ఎవరో ఇంకా దూరం నుంచి వచ్చేళ్ళు కావాలనుకున్నా. ఈ చేను నేను ఇన్నాళ్ళు పెడిచి తిరుగుతున్నాను, నా సర్వీస్ యాభై ఏళ్ళు సర్వీస్ ఉంది.
నాది పొలం
కనీసం నీ పొలం నేను ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు నేనేడా.
చూడలేదంటే నిన్ను ఎవరు పోయమన్నారు ఏందిడా?
అరే పొలం చూడలేదు.
సరే నా పొలం కాదు, నువ్వు వచ్చిపోతావా? ఎవరు పొలం పోవాలి? ఎవరు పొలం నాశనం అవ్వాలి?
అబ్బో ఎవరో ఏ మొత్తానికి ఏది వద్దా ఏంది? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
నా చాలా దూరం, చాలా దూరం నాది,
చాలా దూరం అయితే అసలు మేము ఎవరిని తెలుసు నీకు?
నా తెలీదు.
మేము ఎవరిని తెలుసా?
ఎవరయ్యా మీరు?
తెలుసా?
ఎవరండి?
నువ్వు రైతు అంటే పది మందికి అన్నం పెట్టేవాడు.
నేనేదో పాస్ పోసుకున్న దానికి నువ్వు నిలవేసి మాట్లాడుతున్నావంటే
ఇప్పుడు నువ్వు రైతు అని చెప్పి నువ్వు పండించే పంట కాడ ఉచ్చపోతే సరిపోయింది నువ్వు.
అవును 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 అంతే.
అవునా?
పాస్ బత్తా
పోతావు అంతే, మాట తప్ప అంటావు.
మాట తప్పను, పాస్ బత్తా.
దేనికి పోతా?
నువ్వు కెమెరా కెమెరా తీసేయమంటే మాత్రం బాగోదు. నేను చెబుతాను ముందు తీయొద్దు
నేను తీస్తా పెట్టి నిన్ను అందరు పబ్లిక్లో చేస్తా.
తమ్ముడు, చెబుతాను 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 నేను ముందే నీకు.
అన్నయ్య అన్నయ్య ఏం చదువుతున్నావు?
నేను పాస్ పోసుకోవాల్సిందే.
నేను పోయి నేను
నా ప అసలు ఏంది ఇదే దేశమైన ఎవడన్నా ఏదన్నా బాత్రూమ్కి వెళ్తుంటే వెళ్ళొద్దు అంటాడు. నేను పాస్ పోసుకుంటే పాసు పోసుకోవద్దు అంటావు నువ్వు.
నువ్వు ఆడ మన చండాలం చేసింది ఆ పొలం కాడ చేసావు, నువ్వేగా చేసింది మొన్న ఆడ ఆడ
ఎడా ఎడా దారిని పోయేదా చండాల మీద నేను ఏం చేస్తానయ్యా నీకు, ఏం చేస్తాను?
నువ్వే చేసింది మొత్తం దారి దారి నువ్వే చేసావు.
ఏ సరే, అది ఏంటంటే తీసుకొచ్చి ఇవన్నీ ఇవన్నీ తీసుకొచ్చి నా నెత్తిన పెడుతున్నావా?
ఏమన్నా నేను మర్యాద చదువుతున్నాగా మొత్తం నువ్వే చేసింది.
ఇక్కడ పాస్ పోయకుండా ఉంటాడని చెప్పి నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా?
అదన్నీ వద్దు, నువ్వు పోయొద్దు సార్. ఎవరు నువ్వు అసలు?
నేను ఎవరినా? సరే, నేను ఎవరినా అన్నావు కదా,
ఎవరిని తెస్తా? ఏంది?
తెలుసుగా తెలుసుగా. ఇక ఏంటంటే ఇప్పుడు చదువుకున్నావా మాత్రం మరి తేలుతారు కదా, చదువుకున్న అంత మాత్రం జ్ఞానం లేదు.
ఏంది అంటే మీ వాళ్ళు పిలిపించి కొట్టిస్తావా ఇప్పుడు?
నీ పాస్ వస్తుంది వేడ పోయివా?
నేను పోయిను.
సరే సరే వస్తున్నారుగా రండి. ఈయన ఎవరు? ఈ సార్ ఎవరెవరు ఏంది నిలవేసి పాస్ పోసుకొని ఇలా అంటున్నాడు. మీరు రండి, తొందర రండి.
నువ్వు వాళ్ళు ఏం చేయలేవు, నువ్వు ఏం చేయలేవు.
ఏం చేయలేరా? సరే అదే ఆ మాట మీద ఉండు.
ఏం చేస్తావు చెయ్యి, నీ ఇష్టం వచ్చింది చేయి చూద్దా.
కొత్తగా కొత్త సరే సరే వస్తున్నారుగా.
ఏం చేస్తావేంది నువ్వు? ఏం చేస్తావేంది? సంచిటి ఆ సంచి
ఏయ్
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
నాకు ఆకలి వస్తుంది, సంచిటి లాక్కు.
ఇక్కడ ఏమంటే ఇంకా తినడానికి ఏమైనా ఉందనుకున్నామండి. దులిపేసుకుని శుభ్రం అవుతే లేదు. అయ్యా బాబు అన్న, అయ్యా బాబు అన్నం అంటే అన్నం పెడతారు కానీ
మొత్తం తినేసా. లాక్కుంటే పెట్టరా నీకు మర్యాద యోతన బుజ్జి కన్నా నువ్వు ఎడవచ్చబోయి బాగా.
చెప్పు బుజ్జికన్నా.
నేను మా ఊర్లో మొత్తం అడుగు, ఎన్టీఆర్ అంటే ఎంత గొప్పగా చెప్పుకుంటారు,
ఆడో పెద్ద బోగ్గాడు సార్.
ఎంత మంచుకుంటే అంత మంచివాడిని. చెడ్డొస్తే పాతేత్తా
నన్ను
మంచిగా ఉంటే మంచి, తేడాలొస్తే తలకాయ లేచిపోతాయి.
ఏమనుకున్నా కావాలా?
నన్ను కూడా చంపుతావు నువ్వు?
మామూలుగా ఉండదు నీకు ఇక. ఎందుకంటే గౌరవం గౌరవం మర్యాద, ఎందుకంటే గౌరవం అది తెలుసా, గౌరవం.
గౌరవం ఎవడు కావాలా? గౌరవం తొక్కలో గౌరవమా? ఏంది నువ్వు నాకు గౌరవం ఇచ్చేది?
I want respect.
Respect కావాలనా?
Yes.
చచ్చిపో.
ఇంత సోపు దాకా పాస్ అయిపోయామంటే నన్ను పానీయకుండా. సరే సరేలే సరే.
అటు వెళ్ళి పోసుకో. నువ్వు ఇటు వెళ్ళొద్దు, వెళ్ళిపోయి నీ పొలంలో పోసుకో. ఎల్ల బాగా.
నీ దగ్గర ఏంది అది జేబులో ఏంది పిస్టల్ ఉందనేసి ఎవరు నువ్వేమన్నా మా ఆఫీసర్వా లేకపోతే ఏంది చెప్పండి సార్, మాకేం తెలియాలి కదా.
నేను పెస్టులో బొస్టులో ఏమి లేదు, ఉచ్చబోతే చంపేస్తా, ఉచ్చబోతే నరికేస్తా.
మరి మాకు తెలియాలి కదా.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
నేనా తప్పు చేశానా?
ఆ?
తప్పు చేశానా?
తప్పు చేస్తే పాస్ పోయకూడదు, చేయకూడదు.
ఏమన్నా నేను తప్పు చేశానా? పాత మొత్తం తప్పు చేశానా?
పొలాల్లో ఎవడు పొలాల్లో పోతా? నీ పొలంలో పోసుకెళ్ళి.
ఏ నా పొలం ఏంది అయ్యా బాబు?
ఆ,
నా పొలం దాటి రోడ్డుని వెళ్తుంటే నా పొలం అంటావు.
ఆ, ఆ,
నేను కూలికి వెళ్ళి అయ్యా బాబా అని ఎవరికి పది రూపాయలు పని చేసుకొని వచ్చేస్తున్నా.
ఆ, ఆ, ఆ,
నేనేం రైతునా? రైతు నేను రైతునే కాదు, నేను కూలి నేను రైతునా?
ఆ,
రైతు నేను రైతునే కాదు, నేను కూలి చేసుకుంటున్నా.
ఆ, ఆ.
అది
కూల్ చేసుకున్నాడు అయితే దయచేసి ఇక్కడ ఉచ్చపోయొద్దండి, పాస్ పోయొద్దండి, శుభ్రంగా ఉండాలి. ఇక్కడ ఇక్కడ చండాలమైన ఇటు పోతుంటే వాకింగ్ చేస్తుంటే చండాలమైన వాసన వస్తుంది. నువ్వు పోతేనేనా ఎంత గబ్బు కొడుతున్నావు అనుకున్నా పడు.
ఓరే ఓరే ఓరే, ఎవడు ఎవడు పోసిందా నా నెత్తిన పెట్టి ఈ పొలాలు ఈ దారులు ఎవడు పోతాడు?
ఆ, ఆ.
ఎవడు పోతాడు?
ఎవరుంటే అవసరం ఏందటు? నేను నీకు మర్యాద చదువుతున్నాక పోయొద్దు. ఏంది పోయొద్దు నువ్వు?
నువ్వు నన్ను పోతా పోతా పోస్తా.
ఆ? పోయొద్దు. ఏంది నువ్వు?
నేను చెబుతానేక పోసేది పోసేదే.
ఆ, దేనికి పోతా? పోయి నేను.
ఎవరు ఏనా నేను చెబుతున్నా ఇదిగో.